కంకణాల రాజేశ్వర్ కు ఉగాది పురస్కారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని నిజామాబాద్ జిల్లా కేంద్రం సమీపాన హైదరాబాద్ మార్గంలో గల బోర్గాం గ్రామానికి చెందిన శ్రీ శృంగేరి శారదాపీఠ అనుబంధం గల శ్రీ లక్ష్మీ గణపతి మహాలయములో మంగళవారం రాత్రి ఆధ్యాత్మిక కవి సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించారు. నిర్వాహకుల ఆహ్వానం మేరకు భీమ్గల్ పట్టణానికి చెందిన ప్రముఖ కవి కంకణాల రాజేశ్వర్ కవి సమ్మేళనంలో పాల్గొని యుగ యుగాల ఉగాది కవిత శీర్షిక తమ కవితను పఠించి సభికులను అలరించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా విద్యాశాఖ అధికారి పార్షి అశోక్ కంకణాల రాజేశ్వర్కు శాలువా కప్పి ఆత్మీయ జ్ఞాపికను బహుకరించి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ టి అరుణ్ కుమార్ శర్మ, కార్యక్రమ నిర్వాహకులు డాక్టర్ కాసర్ల నరేష్ రావు, చింతల శ్రీనివాస్ గుప్తా, ప్రముఖ కవులు డాక్టర్ బలాషుడు మల్లేష్, కెవి రమణాచారి, పాత్రికేయ కవులు బట్టు శ్రీధర్ రాజు, జనగామ చంద్రశేఖర్ శర్మ, తొగర్ల సురేష్, చిలుక అరుంధతి, ఇప్పకాయల సుదర్శన్, రివర్స్ గేర్ నవీన్, పురం సుందాంశ్, 50 మంది కవులు, కవయిత్రులు, ప్రభృతులు పాల్గొన్నారు.
మామిడి చేతికి అందేది, శివుడికి మల్లెలు అర్చించేది, హాయిగా కోకిల గానం వినిపించేది. ఊళ్ళల్లో వేప చెట్లు కరువయ్యాయి, ఇంట్లో చేదు అనుభవాలు ఎక్కువయ్యాయి, మాటలో తీపి ఎక్కువైంది, మాటలో తీపి కరువైంది, ఒంట్లో తీపి అంటే షుగర్ ఎక్కువైంది. పంచాంగ శ్రవణాలు, కాషాయ ధ్వజాల రెపరెపలు, నూతన కార్యకలాపాలకు శ్రీకారాలు. శ్రీరాముడు విక్రమాదిత్యుడు శాలివాహనుడు పట్టాభిషిక్తుడైన పర్వదినం. ఇంటి ముంగిలలో అందమైన ముగ్గులు, కవుల వర్ణనకు కొరత తీరనిది. అందుకే గుర్రం జాషువా గారు ఏమన్నారంటే, రాజు మరణించిన ఒక తార రాలిపోయే, కవియు మరణించిన ఒక తార గగనమెక్కే, రాజు జీవించే రాతి విగ్రహముల యందు, కవియు జీవించే ప్రజల నాలుకల యందు అని గుర్రం జాషువా గారు ఏనాడో అన్నాడు. ఈ అవకాశం ఇచ్చినటువంటి
సామాజిక సేవా సంస్థలు ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని వివిధ వేదికలపై ఉగాది కవి సమ్మేళనాన్ని నిర్వహించడం ఒక రివాజుగా వస్తున్నటువంటి విషయమే. ఈ శుభ సందర్భంగా శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది వేడుకల్ని నిజామాబాద్ జిల్లా కేంద్రానికి సామీప్యాన గల బోర్గాంలో శ్రీ లక్ష్మీ మహా గణపతి ఆలయంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి ఉగాది కవి సమ్మేళనంలో దాదాపు 50 మంది కవులు కవయిత్రులు పాల్గొన్నారు. భీమ్గల్ పట్టణానికి చెందిన కంకణాల రాజేశ్వరను నేను యుగ యుగాల యుగాది అనే కవితా శీర్షికన ఉగాది కవితా పఠనం చేయడం జరిగింది. ఈ యొక్క శుభ సందర్భంగా ఆ కవితకు దాదాపు అందరూ కూడా తన్మయత్వం చెందడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ జిల్లా విద్యాశాఖాధికారి శ్రీ పార్షి అశోక్ గారు విచ్చేసి కవులందరినీ కూడా సన్మానించడం జరిగింది. అంతేకాకుండా ఇట్లాంటి తెలుగువారి పండుగల్ని ఎంతో ప్రోత్సహించడానికి సంస్థలు ముందుకు రావాలనేటువంటి సూచన కూడా.